మీరు ఈ భూమి మీదకి నగ్నంగానే వచ్చారు అండ్ మీరు నగ్నంగానే వెళ్తారు. మీరు బలహీనంగా వచ్చారు అండ్ బలహీనంగానే తిరిగి వెళ్తారు. మీరు డబ్బు మరియు ఎటువంటి వస్తువులు లేకుండా వచ్చారు అండ్ అలానే ఎలాంటి డబ్బు వస్తువులు తీసుకోకుండానే వెళ్తారు. మీ మొదటి స్నానం మీకు ఎవరో చేయించి ఉంటారు అండ్ మీ చివరి స్నానం కూడా మీకు ఎవరో చేయిస్తారు. ఇదే జీవితం. మరెందుకింత అహంకారం, ఎందుకింత ఈర్ష్య, ఎందుకింత ద్వేషం? అందరితో కైండ్గా ఉండండి అండ్ అందరికీ మంచి చేయండి. భూమిపై మనకు చాలా తక్కువ టైం మాత్రమే ఉంది. ఆ టైంని వాల్యూ లేని వాటి కోసం వేస్ట్ చేసుకోకండి.
జీవితం ఒక రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో అందరూ మనతోనే ఉన్నట్లు ఉంటుంది. ప్రయాణం ముగిసేలోపు ఒక్కొక్కరు దిగిపోతూ ఉంటే మన కోసం ఎవరూ ఆగరు అన్న నిజం తెలుస్తూ ఉంటుంది. కోపం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది. ఒక్క క్షణం కంటే ఎక్కువ ఉండదు. కానీ అది చేసే నష్టం జీవితకాలం. కష్టం మనకు మాత్రమే కనిపించే దయ్యం లాంటిది. దాని గురించి ఎవరికి ఎంత చెప్పినా నమ్మాలనిపించదు. కష్టం, కోపం, జీవితం మూడు మనవే. కానీ మన అదుపులో ఎప్పుడూ ఉండవు. మన మాట ఎప్పుడూ వినవు. మనకు చెప్పి రావు. ఇదే జీవిత సత్యం.